ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. పూర్ణిమకు ముందుగా వచ్చే పవిత్రమైన శ్రావణ శుక్రవారం రోజున మనం ఎంతో భక్తితో, శ్రద్ధతో వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించబోతున్నాం. ఇప్పుడు మనం పురాణాల ప్రకారం శాస్త్రోక్తంగా వరలక్ష్మీదేవిని పూజించేది ఎలా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా పూజకు కావలసిన సామగ్రి సిద్ధం చేసుకోండి. కలశం, మట్టి లేదా వెండి లక్ష్మీ ముఖం, బియ్యం, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, పూలు, పంచామృతం కోసం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. నైవేద్యం కోసం మీ ఇష్టమైన ప్రసాదం, పాయసం, పూర్ణం లేదా లడ్డు. దీపారాధన కోసం వత్తులు, దీపాలు మొదలైనవి కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజకు ముందుగా శుద్ధంగా స్నానం చేసి పూజామంటపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తూర్పుముఖంగా లక్ష్మీదేవిని ఉంచాలి. ఒక బ్లౌజ్ పీస్పై బియ్యం పోసి దానిపై స్వస్తి గుర్తు వేసి కలశాన్ని ఉంచాలి. ఆపై లక్ష్మీ ముఖాన్ని స్థాపించండి. పసుపు, కుంకుమ, పూలతో అందంగా అలంకరించండి. మీరు కూడా ఆకుపచ్చ చీర, ఆకుపచ్చ గాజులతో మంగళకరంగా అలంకరించుకోవచ్చు. ఇప్పుడు వినాయక పూజ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని ప్రార్థించి గణపతిని పూజించండి. ఇప్పుడు వరలక్ష్మీదేవిని అష్టమహాలక్ష్మీ రూపాల్లో పూజించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. అష్టలక్ష్ములుగా అమ్మవారిని పుష్పాలతో పూజించండి. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధనలక్ష్మి. ఇప్పుడు వరలక్ష్మీ వ్రతకథను శ్రద్ధగా చదవండి లేదా వినండి. పౌరాణికంగా చారుమతి అనే సతీదేవి వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించి మహాలక్ష్మి అనుగ్రహణ పొందుంది. ఆ తరువాత లక్ష్మీ అమ్మవారికి పంచామృత అభిషేకం చేయండి. అమ్మవారిని పుష్పాలతో అలంకరించి ప్రసాదం సమర్పించండి. ఆపై దీపారాధన చేయండి. హారతిన. ఇప్పుడు పసుపు తాడును లేక ముత్యాల తాడును అమ్మవారికి కట్టండి. తరువాత మీరు కూడా భక్తి శ్రద్ధలతో ధరించండి. ఈ తాడు సౌభాగ్యం, సంతానం, సంపదకు సంకేతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. ఓం మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మిః ప్రచోదయాత్. మీకు నచ్చిన అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అష్టకం లేదా లలితా సహస్రనామావళి చదవవచ్చు. ఇప్పుడు ముతైదువలకు పసుపు, కుంకుమ ఇచ్చి వాయనము సమర్పించండి. వాళ్ల పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం పొందండి. ఈ VaralakshmiVratham ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటిని సుఖసంపదలతో నింపాలి. మీ కుటుంబానికి ఆయుర్దాయం, ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యం ప్రసాదించాలి.